నమస్కారం. మానవత్వంతో మనం చేసే పని ఆపదలో ఉన్న వారికి, అనాథులకు ఉపయోగపడితే ఆ సేవకు అనంతమైన ప్రతిఫలం కలుగుతుంది. ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటే ఆ పుణ్యం ఊరికే పోదు. ఆ పరమేశ్వరుడు నువ్వు చేసే సేవా కార్యక్రమాన్ని అంతకు రెట్టింపు సంతోషాన్ని ఏదో రూపంలో అందిస్తాడు. అందుకే మానవ సేవే మాధవ సేవ సూక్తితో ముందుకు సాగుతున్న అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో దిక్కు మొక్కు లేని అనాథులకు అండగా ఉండేందుకు ఆ ఈశ్వరుడు శ్రీ సోమనాథేశ్వర స్వామిగా వెలిసి అభాగ్యులను ఆదుకుంటూ భక్తుల మనోభిష్టాలను నెరవేర్చుతున్నాడు. నా దేశం కోసం నేనంటూ అనాథులను ఆదుకోవడం కోసం ఎందరో సేవామూర్తులు ఈ అభాగ్యులకు అండగా నిలబడుతున్నారు.
ఈ నేపథ్యంలో నెల్లూరుకు చెందిన మస్తానమ్మ, నాగభూషణమ్మ, సుబ్బారాయుడు అనే సేవామూర్తులు అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి విచ్చేసి శ్రీ సోమనాథేశ్వర స్వామి సేవలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్చకులు వారి పేర్లపై, కుటుంబ సభ్యుల పేర్లపై గోత్రమైన శివ, మేడికాయ, పశుపతి గోత్రాలపై శివయ్య చెంత పూజలు జరిపించుకుని శంకరునికి స్వయంగా అభిషేకం చేసి మంగళాకారుడి మంగళాశీస్సులు పొందారు. భక్తి మార్గంలో తరించిన అనంతరం ఈ రక్షణాలయంలో జీవిస్తున్న అభాగ్యుల ఆకలి తీర్చే నిమిత్తం మస్తానమ్మగారి తల్లిదండ్రులైన కీర్తిశేషులు కాసిం, ఆలియమ్మగార్ల జ్ఞాపకార్థం వారికి తోచిన విరాళంతో పాటు పాత బట్టలను కూడా వితరణ చేసి గొప్ప మనసును చాటుకున్నారు. తల్లిదండ్రుల జ్ఞాపకార్థం అభాగ్యుల కడుపు నింపే ప్రయత్నం చేసిన మస్తానమ్మగార్లను, వారి కుటుంబ సభ్యులను శ్రీ సోమనాథేశ్వరుడు సదా కాపాడాలని అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం కోరుకుంటోంది.
దిక్కు మొక్కు లేని అనాథులను ఆదుకోవాలనే మంచి ఆలోచన కలిగిన మీలాంటి సేవామూర్తులకు శ్రీ సోమనాథేశ్వరుడు సదా తోడై ఉంటాడు. శివయ్య ఆశీస్సులతో కుటుంబ సమేతంగా ఇక్కడికి విచ్చేసి శివయ్యకు స్వయంగా అభిషేకం చేసి అనాథులకు తోచిన సాయం చేసి మీ జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోండి.